Pallavi all out the refill pack fill చేసేస్తుంది కదా, ఇక తను మళ్ళీ అక్కడ కొత్తది పెట్టేసేసి పల్లవి పక్కకు వెళ్ళగానే ఇక ఇదే రైట్ టైం పల్లవిని ఇరికించడానికి అని చెప్పి అక్షిత ప్లాన్ చేసి ఇక ఒక ఇంజెక్షన్లో పాయిజన్ లాంటి మెడిసిన్ని ఇక ఆ రీఫిల్ ప్యాక్లో మళ్ళీ తీసి ఇటు కామాక్షి నిద్రపోతూ ఉంటుంది, తన రూమ్లోకి వెళ్ళి ఇక ఇంజెక్షన్ ద్వారా ఇక రీఫిల్ ప్యాక్లోకి ఇంజెక్ట్ చేసేస్తుంది అనమాట. మళ్ళీ అక్కడ పెట్టేస్తుంది. ఇక పక్కకు వచ్చేస్తుంది అక్షిత. ఏమైంది బేబీ, ఇప్పుడు నువ్వేం చేసావు అని చెప్పి వైష్ణవి అడుగుతూ ఉంటే అప్పుడు అక్షిత, మమ్మీ అది మామూలు మస్కిటో కాయిల్ కాదు, అందులో నేను ఆల్మోస్ట్ ఈక్వల్ టు పాయిజన్ అని చెప్పి అనగానే అవునా అని చెప్పి వైష్ణవి షాక్ అవుతుంది. ఇక ఆ రూమ్లో ఆల్ అవుట్ the ఆన్లో ఉంటుంది కాబట్టి అది పీల్చేసిన కామాక్షి అలా ఇక నిద్రలోకో మరి ఎలాగో జారుకుంటుంది. ఇక తనకి ఎంత లేపినా మెలకు రాదు. ఈ లోపల గుండం వచ్చి అత్తయ్య అత్తయ్య అని చెప్పి ఎన్నిసార్లు పిలిచినా కూడా ఇక కామాక్షికి మెలకు రాదనమాట. ఏమండి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుందన్నమాట. బయట ఉన్న ఆదిత్య అటు ఇక శ్రీనివాసరావు అందరూ మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పరుగు పరుగున వస్తారనమాట కామాక్షి రూమ్లోకి. అత్తయ్య ఎంతసేపు పిలిచినా అసలు లేవడం లేదు, పలకడం లేదు, ఉలకడం లేదు అని చెప్పి అలా గుండమ్మ కంగారుగా చెప్తూ ఉంటే అయ్యో కామాక్షమ్మ గారు ఏమైంది అని చెప్పి ఇటు పల్లవి అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. మరి కమింగ్ ఎపిసోడ్లో కామాక్షికి ఏం అవబోతుంది ఏంటి అనేది తెలుసుకుందాము. సో మరి పల్లవిని ఎలా ఇరికించాలనుకుంటుంది, పల్లవి ఎలా బయటపడుతుంది ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.